Hi friends, welcome back to PF Information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది పెన్షన్ క్లెయిమ్ అప్లై చేయడం జరిగింది. వారికి అయితే 10,000 పెన్షన్ తక్కువ వచ్చిందని కాంటాక్ట్ అయ్యారు. సో ఇప్పుడు క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. దానికి సంబంధించిన స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటారో వారికి పిఎఫ్లో కరెక్ట్గానే వస్తుంది అమౌంట్, కానీ పెన్షన్ అమౌంట్ అనేది చాలా తక్కువ రావడము లేదా క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో గత సంవత్సరంలో ఎస్ఆర్ఆర్ ప్రాజెక్ట్ అని, రెడ్డి ఎంటర్ప్రైజెస్, థర్డ్ I లాంటి కొన్ని కంపెనీస్ ఉన్నాయి. వారిదైతే ఖచ్చితంగా పెన్షన్ అమౌంట్ 30,000, 20,000, 25,000 అమౌంట్ అనేది తక్కువ రావడం మనం చూస్తున్నాం. నేను కూడా మీకు గత వీడియోస్లో చూపించాను. సేమ్ ఇది కూడా అదే కోవకు చెందిన కంపెనీ, కానీ ఇక్కడ వీరికి 10,000 తక్కువ రావడం అనేది జరిగింది. అది క్లెయిమ్ కూడా చేయించాను. సో దానికి సంబంధించి ఇక్కడ మనం క్లెయిమ్ స్టేటస్ చూడాలి. ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ UAN number, password, captcha code enter చేసి లాగిన్ అవ్వాలి. ఇక్కడ ఓటీపీ అయితే అవసరం లేదు. సో ఇక్కడ నేను వీరి డీటెయిల్స్ ఎంటర్ చేసి చూపిస్తాను ఇక్కడ నుండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. మనము ఒకసారి ఆన్లైన్లో పెన్షన్ విత్డ్రా చేసిన తర్వాత రెండోసారి అప్లై చేయడానికి వీల్లేదన్నమాట. అసలు ఈపీఎఫ్ ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ టైం వీరు పిఎఫ్ అండ్ పెన్షన్ అప్లై చేశారు. సో ఇప్పుడు వారికి క్లెయిమ్ సెటిల్ అయితే 59,000 సమ్ అమౌంట్ అయితే చేంజ్గా సెటిల్ అయింది. తర్వాత వీరు చెక్ చేస్తే వీరికి ఒక 10,000 వరకు తక్కువ అమౌంట్ వచ్చేసిందని కాంటాక్ట్ అయ్యారు. సో చూడండి, ఇక్కడ 10C మీరు చూస్తున్నారు. అలానే ఇక్కడ కూడా 10C. రెండోసారి మనము సేమ్ ఐడి నుండి అప్లై చేయలేమన్నమాట. ఇక్కడ ఐడి కానీ ఐడి కానీ ఇవన్నీ ఐడి నెంబర్లు చూసుకుంటే ఒకే ఐడి నెంబర్ అనేది ఉంటుంది. సో ఫిజికల్గా మనం పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి చేపించినప్పుడు మాత్రమే ఈ క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతాయి, ఆన్లైన్లో సెటిల్ అవ్వవు అనమాట. సో రీసెంట్గా సెటిల్ అయినటువంటి క్లెయిమ్ ఇక్కడ నేను 10,000 రిక్వెస్ట్కి అయితే పెట్టాను. ఇక్కడైతే మనకు 9,000 చేంజ్ అయితే సెటిల్ అయింది, అంటే ఒక 1,000 తక్కువ రావడం జరిగింది. సో ఈ విధంగా మనం పెన్షన్ క్లెయిమ్స్ అనేవి పర్టికులర్గా మనం చేపించడం జరుగుతుంది. మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ కానీ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది. ఓన్లీ వాట్సాప్లోనే కాంటాక్ట్ అవ్వండి. ముఖ్యంగా హైదరాబాద్ అయితే ఇంకా తొందరగా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. వేరే స్టేట్ కానీ వేరే డిస్టిక్లో ఉన్న పిఎఫ్ ఆఫీస్ అయితే కొంచెం టైం అయితే పడుతుంది. ఓకేనా? ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.